మంచి జరగాలి అంటే, అంటే ప్రశాంతంగా ఉండాలి అంటే మనలో మంచితనం నూటికి నూరు శాతం ఉండాలి. అందరికా అందరికీ మంచిగా ఉండడం అనేది ఈ ఈ యొక్క కాలంలో ఈ ప్రపంచంలో అది సాధ్యమయ్యే పని అని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అనేక మంది ఇప్పటికీ అలాంటి వారు ఉన్నారు కాబట్టి ఈ యొక్క భరత భూమి మీద ధర్మం ఇంకా కొద్దిగా నిలబడి ఉంది. భారతంలో మనం చూసినట్లయితే కృష్ణ కుచేల చూసాం, వారి చిన్ననాటి స్నేహితులు, ప్రాణమిత్రులు. ఇప్పుడు మహాభారతంలోనే శ్రీకృష్ణార్జునులు కూడా భావాభావమర్దులైనా కానీ వారి స్నేహం అపూర్వమైంది. పంచపాండవులలో శ్రీకృష్ణునికి అందరూ అభిమానులైనా, అంటే వారు ధర్మపరులు కాబట్టి ధర్మపరులు కాబట్టి వారు ఈయనకి ఇష్టమైనారు. కానీ అందులో అర్జునుడిని మాత్రమే ఎందుకు ఇతను శ్రీకృష్ణ పరమాత్మ అంత అభిమానించేవాడు అంటే, అర్జునునికి తన చెల్లెలు సోదరి సుభద్రనిచ్చి వివాహం చేశాడు. ఇది ఇక్కడ ఈ బంధం కాదు. పూర్వకాలం నైమిషారణ్యంలో నరనారాయణులు అనేటువంటి ఇద్దరు ఋషులు చిన్న వయసు నుంచి తపస్సు చేసుకుంటూ ఆ వనమంతా సంచరిస్తూ వారు అనేక ధర్మకార్యాల వైపు పయనిస్తూ అందరి ప్రజలకు జ్ఞానబోధ చేసేవారు. వారు సత్యాన్ని మాత్రమే నమ్మేవారు, సత్యాన్ని మాత్రమే చెప్పేవారు, ధర్మబద్ధంగా ఎలా జీవించాలో వివరించేవారు. నరనారాయణులే ఇప్పుడు శ్రీ మహావిష్ణు అంశమున శ్రీ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మంతో అప్పటి స్నేహాన్ని మర్చిపోయినటువంటి నారాయణుడు, నారాయణ అంశమున అర్జునుడు అలా ఈ యొక్క ద్వాపరంలో కలిశారు, స్నేహితులయ్యారు. స్నేహాన్ని అర్జునుడు ఒక మాట అడుగుతాడు భగవద్గీత బోధిస్తున్నప్పుడు, కృష్ణ నీవు నేను ఇప్పటి వారం, కానీ నీవు చెప్తున్నటువంటి విషయాలన్నీ కూడా ఎన్నో కొన్ని వేల జన్మల ముందు చెప్తున్నట్లు నాకు అనిపిస్తూ ఉంది, ఇది ఎలాగూ సంభవం అని అడిగాడు. పరమాత్మ ఒకే ఒక మాట అంటాడు, అర్జున నీవు నరుడవు, నేను నారాయణుడను, ఈ శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిరూపాన్ని, అవతారంలో ధర్మాన్ని రక్షించడానికి వచ్చిన వాడిని. పరమాత్మ ఇలా చెప్తాడు, అర్జున నీకు నాకు కూడా ఎన్నో జన్మలు గడిచాయి, మేమిద్దరం అనేక జన్మల నుండి మిత్రులుగానే ఉంటున్నాం. కానీ నారా నరుడు కనుక అవన్నీ గుర్తుండకపోవచ్చు, గుర్తుండదు ఉండదు కూడా. ఎందుకంటే మానవ జన్మ తీసుకున్నాక గత జన్మ తల్లి గర్భంలో ఉన్నంత వరకే ఉంటుంది. ఆ యొక్క గత జన్మ వృత్తాంతం అంతా కూడా, ఆ సంస్కారాలన్నీ కూడా తల్లి గర్భం నుండి మరలా ఈ భూమి మీదకి ఎప్పుడైతే మానవుడు నేల మీద పడతాడో ఈ భూమి యొక్క ప్రకృతి స్వరూపానికి లోనైపోయి గత జన్మ విషయాలు మర్చిపోతాడు అని మనకు జ్ఞానులు తెలియజేస్తారు. అయితే నేను అవతార పురుషుడిని కనుక నాకు అన్నీ గుర్తుంటాయి. అలాంటి యుగాలు మరలా మరలా వస్తూనే ఉంటాయి. ఆ యుగాలలో ఆయా సన్నివేశాలు, ఆయా ఎవరి జన్మాలు, ఆ నా యొక్క అవతారాలు, స్నేహాలు ఇవన్నీ కూడా మరలా మరలా ఇవి కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఒక వృత్తాకారంలో తిరుగుతున్నటువంటి సృష్టి ధర్మం కనుక నీకు ఆ జన్మలు గుర్తుండకపోయి ఉండవచ్చు. ఇప్పుడు నాకు గుర్తు అవన్నీ గుర్తున్నాయి కనుక నీకు ప్రేరణ కలిగించడానికి నీకు భగవద్గీతను బోధిస్తాను అని అంటాడు. భగవద్గీత సన్నివేశం చాలా మహా అద్భుతమైనది. యుద్ధం మధ్యలో భగవద్గీత చెప్పడానికి అంత సమయం ఉంటుందా అని కొంతమంది ప్రశ్నిస్తారు. పద్దెనిమిది పద్దెనిమిది అక్షోహిణుల సైన్యం, అక్షోహిణులు అంటే మొత్తం కలిపి తొంభై లక్షల పైగా అక్కడ మోకరిల్లు ఉన్నారు యుద్ధానికి. యుద్ధ సన్నిధి సన్నివేశంలో మధ్యలో వచ్చినటువంటి సందేహం వల్ల మధ్యలో రథం నిలిపాడు. అందరిని చూసి అర్జునుడు భయపడ్డాడు, బాధపడ్డాడు, అస్త్రం అస్త్ర సన్యాసం చేశాడు. అప్పుడు ఈ పరమాత్మ స్నేహబంధం కోసం, స్నేహబంధం యొక్క విలువను తెలియడం కోసం వా అర్జునునికి జ్ఞానబోధ చేయడానికి, పూర్వపు మళ్ళా ఆ యొక్క జ్ఞానాన్ని అతనికి గుర్తు చేయడానికి భగవద్గీతని చెప్పాడు. భగవద్గీతని చెప్పడం అంటే అంత మహత్తరమైనటువంటి ఉపనిషత్తుల సారాంశము, వేదాల మొత్తం సంబంధించినటువంటి జ్ఞానము ఒక్క భగవద్గీతలోనే ఉంది. సకల ఉపనిషత్ సారము, వేదసారము భగవద్గీత అయింది అని వ్యాస భగవానుడు చెబుతున్నాడు. అంటే భగవద్గీత వినడానికి ఎవరికీ సాధ్యం కాని భగవద్గీతను అర్జునుడికి మాత్రమే ఎందుకు బోధించాడు అంటే ఈ అనుబంధం కొన్ని తరతరాల నాటిది. ఇక్కడ ఒక సన్నివేశం మనకు మహాభారతంలో తెలియజేస్తారు. శ్రీకృష్ణుడు పరమాత్మ స్వరూపమైన ఆయన భగవద్గీతను బోధిస్తున్నప్పుడు అర్జునుడికి అది ఎవరికీ తెలియదు, ఎవరికీ వినబడదు, ఎవరికీ కనబడదు. అక్కడ కృష్ణార్జునులు ఏవో మాట్లాడుకున్నట్లే ఉంటుంది, కానీ కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూపం దర్శించినట్లు, అర్జునుడు దాన్ని చూసి అనేక అవస్థలు చెందినట్లు, అనేక భావనలతో అతన్ని పొగిడినట్లు అని చెప్పబడుతుంది. ఇక్కడ ఇంకొక సన్నివేశం చాలా వరకు అనేక మంది తెలియకపోవచ్చు. ఒక గురువు దగ్గర, నేను మా గురువు దగ్గర విన్నాను, శ్రీకృష్ణుడు బోధిస్తున్నటువంటి భగవద్గీత అర్జునుడు ఒక్కడే వినలేదు, మరొకరు కూడా విన్నారు. ఎవరు అంటే అర్జునుడి రథం పైన ఉన్నటువంటి పతాకం మీద ఉన్న జెండా మీద ఎవరి బొమ్మ ఉంటుంది? శ్రీ ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుంది. ఆంజనేయ స్వామి అర్జునుడికి అభయం ఇస్తాడు. నేను నీ యుద్ధరంగంలో నీ యొక్క రథం జెండా యొక్క మీద ఉండి నీకు విజయం చేకూరుస్తాను అని చెప్తాడు ఆంజనేయులు. ఒక కపిధ్వజాంతుడు అని అర్జునునికి బిరుదు. ఆ ఆంజనేయులు ఎప్పుడైతే పరమరహస్యమైనటువంటి ఈ అద్భుత జ్ఞానాన్ని వినడానికి ఆయన కూడా మా ఆంజనేయ రూపం ధరించి అక్కడ వింటూ ఉన్నాడో, అంతా అయిపోయాక మరలా అర్జునుడు మధ్యలోకి వచ్చి ఆత్మకు నమస్కరించి, తండ్రి, మీ అనుమతి లేకుండా నేను భగవద్గీతని విన్నాను, జ్ఞానం నాకు ఎంతో ఉపయోగకరమని అనిపించింది, అందుకని నేను విన్నాను, నన్ను మన్నించండి అంటాడు. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, ఆంజనేయ, వినాలి అని నేరుగా నువ్వే ముందు వచ్చి అడిగింటే విని ఉండవచ్చు, నీకంటే మించిన ధర్మాత్ముడు, యోగీశ్వరుడు, సిద్ధపురుషుడు ఎవరూ లేరు. అవతారంలో నీ యొక్క ఆంజనేయ స్వరూపానికి విశ్వానికి తెలిసినటువంటి ఒక మహాబుద్ధి జ్ఞానం. నువ్వు సకల బుద్ధులను కలవాడివి, సకల జ్ఞానివి, త్రికాలజ్ఞుడవు, సిద్ధ అష్టసిద్ధులు పొందినవాడివి, మరణం లేకుండా వరం ఉన్నవాడివి. ఇలా రహస్యాలు చెప్పుకుంటున్నప్పుడు చాటుగా వినడం అనేది కాస్త ధర్మ విరుద్ధం. దీనికి నీకు పాపం పోవడానికి నీకు ఒక పాపం ఇస్తాను, నీవు బ్రహ్మరాక్షసిగా సంచరితువుగాక, అయినా నీకు పూర్వజ్ఞానం అలాగే ఉంటుంది అన్నాడు. ఇప్పుడు ఆంజనేయుడు, నాకు బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మరాక్షస రూపం వచ్చినా ఇబ్బంది లేదు గురువుగా పరమాత్మ రామచంద్ర, ఎలా పోతుందో తెలుపు అంటాడు. క్షేత్రం జరిగిన స్థలములో భగవానుడు మహాభారతాన్ని రచించే ప్రదేశంలో ఈశ్వరుని సహాయంతో ఆయన భారతాన్ని రచిస్తున్నప్పుడు తెలిసినటువంటి ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు దగ్గరే ఉండు, ఆయన మహాసత్పురుషుడు, చక్రవర్తి రూపం కలవాడు వచ్చి ఈ సరస్వతీ నదిలో స్నానం చేసి నీకు నీవు జ్ఞానబోధ చేసి భగవద్గీత చెప్తే అప్పుడు నీ శాపం పోతుంది అంటాడు. అదే సమయాన్ని కొంతకాలం తర్వాత ఆ యొక్క మర్రి చెట్టును ఆశ్రయించుకొని ఉంటాడు ఆంజనేయ స్వామి. ఎవరు ఆయన భగవద్గీత వినడానికి ఎవరు దగ్గరికి రావడం లేదు. ఉన్నట్టు అప్పుడు రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి చంద్రవదనుడు అనేటువంటి చక్రవర్తి వచ్చి అక్కడ ఆ చెట్టు కింద కూర్చొని జ్ఞానం కోసం ఆ సరస్వతిని చూస్తున్నప్పుడు ఆంజనేయ స్వామి అతని జ్ఞానబోధ చేయటం వల్ల శాప విముక్తి అయిందని అంటారు. చంద్రవదనుని కుమారులే ముగ్గురు మహావీరులు. ఒకరు భర్తృహరి, రెండో అతను విక్రమార్కుడు, మూడో అతను భట్టి. భర్తృహరి మనకు తెలుసు, అనేక సుభాషితాలు రాశాడు, శతకాలు రాశాడు నీతి మీద. విక్రమార్కుని పరిపాలన మన భారతదేశంలో ఎలా ఉందో స్వర్ణయుగంగా మార్చాడు ఆయన. ఈ జ్ఞానవంతుడు మంత్రిగా ఉండి అన్నకు సహాయం చేస్తూ ఉండేవాడు, గడిపాడు. సత్యనిష్ఠుడు తెలియజేసి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.